హాయ్ హలో అందరికీ. ఇక్కడ వచ్చేసి టిఫిన్ దోశ చేశానండి. ఇక్కడ వెజిటేబుల్ రైస్ చేసా. అక్క ఏంటి వెజిటేబుల్ రైస్ చూపిస్తుంది ఎప్పుడు అనుకోవద్దండి. ఈ వారంలోనే టూ టైమ్స్ చేశాను నేను వెజిటేబుల్స్ రైస్. స్కూల్లో ఒకసారి చెప్పారు, ఇంట్లో ఒకరోజు అనుకోకుండా చేసేసాను. టిఫిన్కి అయితే దోశ చేశానండి, చట్నీ కూడా చేసా. అవన్నీ ఏం చూపించలేదు నేను వీడియోలో. ఇక్కడ బెండకాయ ఫ్రై కూడా చేశాను అనమాట. ప్రాసెస్ అయితే చూపించట్లేదండి, ఇంతకుముందే చేసి చూపించాను మీకు ఆల్రెడీ వీడియోలో. చాలా ఈజీగా చేసేసాను అనమాట. కర్రీ చేద్దాం అనుకున్నా, ఇంకా కర్రీ వద్దులే అంటే మా బాబు ఫ్రై చేశాను అనమాట. ఫ్రై అయితే ఇద్దరు పిల్లలు తింటారండి, వాళ్ళిద్దరికే చేశాను. ప్రస్తుతానికి బాక్స్కి చేసేసాను అనమాట. ఇంకా ఈ ఫ్రై అయిన తర్వాత నేనైతే కూర ఎలాగైనా తింటా అండి. పిల్లలు అయితే ఫ్రైలే ఇష్టపడతారు కదా. Aloo fry, beans fry, carrot fry అలా అన్నీ ఫ్రైలే చేయాలంటారు మా పిల్లలు అయితే. ఎందుకో కర్రీలో తక్కువ అనమాట. ఇంకా నైట్ వచ్చేసి మా ఆయన క్యాంపుకి వెళ్ళినారనమాట. వచ్చేటప్పుడు బోండాలు తెచ్చాడు. ఒక ప్లేట్ తెచ్చాడు. మేము భోంచేసినాము. అయినా పిల్లలకి ఏదో ఒకటి తేవాలన్నట్లు బోండాలు తెచ్చాడనమాట. ఏదో వీడియో కోసం కొంచెం టేస్ట్ చేశానండి. నేనైతే బోండాలు అంతగా తినను అనమాట. ఇంట్లో చేసినా కూడా నేను పెద్దగా ఇష్టంగా తినను, పిల్లల కోసమే చేస్తాను నేను బోండాలు ఎప్పుడైనా చేస్తే. మా చిన్నోడైతే బోండాలు ఇంట్లో చేస్తే బాగా తింటాడు, కానీ బయట పైన రోస్ట్ అనేది ఒక్కటి తింటాడు, లోపలిది మొత్తం వదిలేస్తాడు మా చిన్నోడు. అలా తింటాడనమాట అంతే. ఇంకా ఏదో మా వాళ్ళ డాడీ తెచ్చినారని పిల్లలు కూర్చొని తలాకొకటి తిందామని తింటున్నాం అనమాట. బాగానే ఉన్నాయి వేడివేడిగా. చికెన్ ఫ్రై అండి, ఇది సండేదనమాట. ఒక ఆ రోజు షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశా, ఎవరైనా చూడకుంటే ఒకసారి చూడండి. ఫ్రై మాత్రం చాలా బాగుంటుంది. కాంబినేషన్ పప్పు కానీ, సాంబార్ కానీ, రసం కానీ కాంబినేషన్లో చికెన్ ఫ్రై అదిరిపోతుంది. ఒకవేళ మనం కలర్ రైస్, బగారా రైస్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ ఫ్రై తినడానికి అన్నంలోకి అంతా బాగుంటుంది. నేనైతే రసం చేశాను కాంబినేషన్కి. చికెన్ ఫ్రై, రసం, టమాటా రసం అండి, చాలా బాగుంటుంది అనమాట. బాగుండింది ఆ రోజు మేము తిన్నాము. ఇంకా ఏం వీడియోలు తీయలేదండి నేను నిన్న. ఈరోజు ఫోన్ కొంచెం సరిగ్గా పని చేయలేదనమాట, నెట్ నాకు వీడియోలు తీయలేదు సరిగ్గా నేను. ఇదైతే మా తుంగభద్ర నది అండి. తుంగభద్ర నది కర్నూలులో అనమాట. మా ఆయన నిన్న మహబూబ్ నగర్కి వెళ్తూ వీడియో తీశాడంట, అసలు ఈ వాటర్ ఎన్ని వచ్చాయో చూడు బ్రిడ్జికి అని. నాకైతే ఈ వాటర్ చూసేసరికి ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ మాకు కర్నూలులో వరదలు వచ్చాయండి, అవే గుర్తొస్తాయి అనమాట. అంత భయం వేసింది. అంటే అప్పుడు మాది సెకండ్ ఫ్లోర్ కూడా ఇల్లు మునిగిపోయింది. థర్డ్ ఫ్లోర్ మీద త్రీ డేస్ టూ డేస్ కూర్చున్నామండి మేము. నీళ్ళు లే, ఫుడ్ లే అనమాట. చాలా ఇబ్బందులు పడినామన్నమాట. అంత భయం వేస్తుంది మాకు. శ్రీశైలం నాగార్జున సాగర్ డ్యామ్ గేట్లు ఎత్తితే మాత్రం నీళ్ళు ఎక్కువ వస్తాయి మా కర్నూలు తుంగభద్ర నదికి. అట్లా మా మా సొంత ఇంటి కాడ కూడా కొంచెం నీళ్ళు వస్తాయన్నమాట.
చూడండి ఎన్ని వచ్చాయో. సమ్మర్లో అయితే ఎండిపోయి ఉంటుంది. వర్షంలో కాలంలో మాత్రం అసలు ఈ చెట్లు అన్నీ మునిగిపోయి చాలా పైకి వస్తాయండి వాటర్ మాత్రం అయితే. చూడండి ఎలా వచ్చింది తుంగభద్ర నది, చాలా ఫుల్గా వచ్చేసింది కదా. మీరు చూస్తూనే ఉండండి. చూడండి ఎంత ఫుల్గా వచ్చిందో. ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి.